అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ ఏంటంటే వంటకం చాలా అవుతుందండి గోంగూర తిని. అమ్మాయి మార్కెట్ కాడ నుంచి గోంగూర, చిక్కుడుకాయ చిక్కుడుకాయలు టమాటాలు తెచ్చింది. ఇది నైట్ పూట చేసుకున్నామండి. ఇది మీ ఇప్పుడు నీకు మేము చూపిస్తున్న గోంగూర కొండ గోంగూర అండి. కొండ గోంగూర కొండ గోంగూర మంచి గోంగూర అని ఉండిద్ది. కొండ గోంగూర ఏంటంటే ఎర్రగా ఉండిద్ది కాడ, అది అది పులుపు ఎక్కువగా ఉండిద్దండి. మంచి గోంగూరకి పులుపు తక్కువగా ఉండిద్ది. మనం అచ్చం కొండ గోంగూర వండుకున్నాం అనుకో అసలు చింతపండు కూడా వేయక్కర్లేదండి. లేదా అచ్చంగా మంచి గోంగూర వండుకున్నాం అనుకో దాంట్లో కొంచెం చింతపండు పెట్టుకోవాలి. లేదా కొండ గోంగూర ఒక కట్ట, మంచి గోంగూర ఒక కట్ట, రెండు కలిపి వండుకున్నా కూడా చింతపండు అక్కర్లేదండి, పులుపుదనం ఉండిద్ది. అందుకని మా అమ్మాయి ఒక్కటే కట్ట తీసుకొచ్చింది, లేకపోతే రెండు కట్టలు చూపించేదాన్ని నేను. ఒక కట్ట గోంగూర కట్ట తీసుకొచ్చింది. కానీ వారానికి ఒకసారైనా ఆకుకూర తింటే చాలా మంచిదండి. రక్తం తక్కువ ఉన్నోళ్ళు గోంగూర తింటే వాళ్ళకి రక్తం పట్టిద్దండి. ఈ వర్షాలకి కొండ గోంగూర అయితే పుల్లగానే ఉండిద్దండి, ఉడికిద్ది. మంచి గోంగూర అయితే ఈ వర్షాలకి పులుపు గారిపోయి ఉడకదండి. అచ్చం మంచి గోంగూర మటుకు వండుకోకండి. కొండ గోంగూర ఒకటి, మంచి గోంగూర ఒకటి రెండు కలిపి వండుకోండి, మీకు సరిపోయిద్ది, ఉడికిద్ది, బాగుండుద్ది. ఇదిగోండి మేము గోంగూర కోసేసుకొని శుభ్రం క్లీన్ చేసేసుకుంటున్నాం. బాగా కొంచెం ఇసుక బొసుక ఉండిద్ది కండి, కాస్త శుభ్రంగా శుభ్రం చేసేసుకోవాలి. రెండు మూడు సార్లు కడుక్కుంటే క్లీనింగ్ అయిపోయిద్ది. కానీ మనకు మనకు ఆంధ్ర మొత్తం ఏందండి గోంగూర. అది ఎన్ని రకాలుగా చేసుకోవచ్చండి. అచ్చం పచ్చిమిరకాయలతో నూరుకొని గోంగూర చేసుకోవచ్చు, ఎండుమిరకాయలతో నూరుకొని చేసుకోవచ్చు, రొయ్యలు గోంగూర చేసుకోవచ్చు. మళ్ళీ దీనికి కాంబినేషన్ చెప్పమంటారా? గోంగూర మనం ఉడకబెట్టుకొని మనం తాలింపు పెట్టేసేసుకుంటాం కదా, దానికి ఆమ్లెట్ కానీ లేదా ఉప్పు చేప, కండ చేప ఉండదు చూసారా, ఆ చేప కానీ భలే టేస్ట్గా ఉండదు తింటే మటుకి. అలాంటివి కూడా తినాలండి, పిల్లలకు కూడా పెట్టాలండి. మనం అన్నీ పెట్టి అన్నీ తినిపించాలి. కొంతమంది తినరు, ఏ పెడితే ఇవి గోంగూర వద్దంటారు, ఉప్పు చేప వద్దంటారు, అవి వద్దంటారు. కానీ అన్నీ అన్నీ పెట్టాలి, అన్ని పోషకాలు అందుతాయి. ఇది కూర కూడా ఎక్కువసేపు ఉండదండి. మనం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కట్ చేసుకొని దాంట్లో వేసేసుకొని ఉడక కత్తి పసుపు వేసుకొని ఉడకబెట్టేసేసుకున్నాం తొందరగానే ఉడికిపోయిద్ది. మళ్ళీ దీనికి ఇంకో కాంబినేషన్ ఉందండి. గోంగూర వేసుకొని ఉడుకుడుకనంలో గోంగూర వేసుకొని, ఇదిగండి అమ్మాయి మార్కెట్లో మార్కెట్లో తీసిందండి. ఇది మీకోసం చూపిస్తాకి. ఇది గుంటూరు మార్కెట్ అండి. ఇక్కడ అన్నీ ఉంటాయండి, కూరగాయలు ఆకుకూరలు మొత్తం పుష్కలం అన్నీ ఉంటాయి, ఆ కాయలు అన్నీ ఉంటాయి. ఇదిగోండి నేను.
ఇదిగోండి ఉల్లిపాయలు వేసేసుకొని కత్తి పసుపు వేసేసేసుకొని మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెమే పోసుకోవాలండి, చాలా పోతే మళ్ళీ పోసుకోవచ్చు. మనకు వాటర్ ఎక్కువైందనుకో దాంట్లో రుచిదనం విటమిన్స్ అనేది పోతాయి. మనం కొంచెం నీళ్ళు పోసుకొని మనం చూసుకుంటాం, నాకు ఒకవేళ ఉడకలేదనుకుంటే కాస్త నీళ్ళు పోసుకోవచ్చు. ముందర ఎక్కువ పోసేసామనుకో, ఆ నీళ్ళు ఎక్కువైనా వంచేసామనుకో దాంట్లో విటమిన్ అనేది పోయిద్ది. చక్కగా ఇక మెదుపుకొని ఇక తాలింపు వేసుకుంటమే. ఏమో మనం ఒక్కోసారి ఉడకబెట్టేటప్పుడు కారం మర్చిపోతే మన తాలింపులైనా వేసుకోవచ్చండి. నేను కొంచెం ఉడికేటప్పుడు <laughs> కారం మర్చిపోయానండి. అయ్యో ఇదేంటి కారం మర్చిపోయానని చెప్పి ఇంకా తాలింపులు వేసాను. ఇక మెదుపుతున్నానండి. గోంగూర ఉడుకుడుకు అన్నంలో గో గోంగూర వేసుకొని పెద్దల పైన నంచుకొని తింటే భలే సూపర్గా ఉండిద్దండి. దానికి ఆమ్లెట్ కూడా సూపర్గా ఉండిద్ది. ఇక నేను తాలింపు వేసేసుకుంటున్నాను. ఏ మనకి ఉండయి కదా ఆవాలు, పచ్చానపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ. నా కాడ ఎండుమిరకాయలు ఎండుమిరకాయలు లేవండి. గోంగూరకు మట్టుకు ఎండుమిరకాయ అంటే భలే టేస్ట్గా ఉంటుందండి అసలు. తింటుంటే నోరు అసలు భలే ఊరిపోయిద్దండి అసలు, ఎంత కమ్మంగా ఉండిద్ది అసలు. మనం గోంగూర రెండు మూడు రోజులు రెండు ఉప్పు కారం కరెక్ట్గా వేసుకొని వండుకుంటే రెండు మూడు రోజులు ఉండిద్ది. కానీ పెద్దోళ్ళు అయినా సరే పిల్లలు అయినా సరే తినాలండి. గోంగూర వల్ల చాలా ఐరన్ అనేది వచ్చిందంట ఒంటికి, చాలా మంచిదంట. వారానికి ఒక్కసారి ఆకుకూర ఏదో ఒకటి తినాలంటండి. ఇంక ఇలా తాలింపు చేసుకున్నాము. ఇంకా అన్నం వేళమైంది కదండి, ఇంట్లో అందరం ఉన్నాము. ఉన్నప్పుడు అందరం కలిసి తినాలి కదండి అన్నము. ఇదిగా అంటే ఎవరి పనులు వాళ్ళకి వెళ్తారు, ఎవరికి వాళ్ళకి తింటాము. కలిసి ఉన్నప్పుడన్నా తినాలి కానీ అదొక తృప్తిగా ఆనందంగా ఉండదండి. మన ఫ్యామిలీలో కూడా అట్టాగే అందరు కలిసి తినండి. ఆ ఆ బాండ్ అనేది ఏర్పడుద్ది. అంటే అభిమానం అనేది ఇటు అందరు కూర్చొని తింటా మాట్లాడుకుంటూ ఉంటే, ఏవైనా మనకు ఉండి చెప్పుకుంటా తింటా ఉంటే ఆ బంధం అనేది ఇంకా గట్టిపడతా ఉండిద్దండి. ఇక అమ్మాయి, నేను, వాళ్ళ నాన్న, అబ్బాయి కూర్చున్నామండి. ఆయన కనపడాడు కదండి మీకు, ఆయన కనపడే టైం కొంచెం టైం ఉందిలేండి, కొంచెం కొంచెమే కనపడుతున్నాడు. ఇక నేను ఒక్కొక్కటికి గోంగూర వేసుకున్నా కదండి, కారం కూడా తక్కువ వేసుకున్నాలే. ఇక దాంట్లోకి చెప్పాకండి ఆమ్లెట్ కానీ ఉప్పు చేప బాగుండదని. నా దగ్గర ఉప్పు చేప అయితే లేదు, ఆమ్లెట్ వేసి వేసానండి. చాలా అవుతుంది కదా గోంగూర వండి తింటాం, మా పిల్ల మా ఆమ్లెట్ కూడా తిన్నా తింటామా తినబుద్ధి అవుతుందమ్మా అంటే ఇక ఆమ్లెట్ కూడా వేసారు వేసానండి. ఇక అందరం కూర్చొని కలిసిగా తిన్నామండి అన్నము. అలా కూర్చొని తింటే అటు అందరం చాలా ఆనందంగా ఉంది. ఇడిగా అయితే ఇప్పుడు ఎవరి పనులు చేసుకుంటాం, ఎవరికి ఆకలి అయితే వాళ్ళు తింటాము. ఒక నైట్ పూటే కానీ అందరం కలిసి ఒక చాట ఉండేది. కనీసం నైట్ పూటన్నా కలిసి తినండి, లేదా వాళ్ళు పనులకి వెళ్ళి పొద్దుపోయి అయితే మనం మనకు ఆకలి అయితే మనం తినేయాలి. ఇంట్లో మటుకు అందరూ కలిసి అందరూ ఇంట్లో ఉన్నప్పుడు మటుకి కలిసి తినండి, చాలా బాగుండుద్ది. అదొక అదొక ఆనందంగా ఉండిద్ది. ఇక అన్నం తింటున్నామండి మేము.
అగో అమ్మాయి ఆమ్లెట్ బాగుంది, ఆమెకు నోరు ఊరిపోతుంది, నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది ఎంత హడావిడి చేసింది వండిందాక ఊరుకోకుండా. ఇదిగండి మా అన్న హాయ్ చెబుతున్నాం అందరం మీకు. అసలు ఎంత బాగుంది అనుకుంటున్నారండి గోంగూర, సూపర్గా ఉంది. నేనైతే ఆమ్లెట్ తినలేదులేండి, వాళ్ళ వరకే వేసాను. నేను అచ్చంగా గోంగూర తిందామని తిన్నాను, కానీ ఉల్లిపాయ మర్చిపోయానండి కోసుకుందాం అనుకుని కూడా. ఈ పిల్ల హడావుడి చేసిందాన్ని. సరేనండి, చాలా బాగుందండి గోంగూర మట్టుకి, అందరూ వండుకొని తినండి, చాలా మంచిదండి. సరేనండి, నేను ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి.